లో గత నాలుగు రోజులుగా మంచినీళ్ళు రావడం రావడం లేదు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి కౌన్సిలర్తో సహా నాయకులతో సహా వచ్చి అడిషనల్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఒక నాలుగు రోజుల క్రితం ఒకరోజు పేపర్లో కేవలం ఒక రోజు నీళ్లు రావు జాగ్రత్తగా ఉండని చెప్పేసి పేపర్ స్టేట్మెంట్కే పరిమితమైన అధికారులు తర్వాత పైప్లైన్ రిపేర్ అని లేదంటే మిషన్ భగీరథ ఆర్డబ్ల్యూఎస్ పైప్ లైన్ డైవర్షన్ అని సమన్వయ లోపంతో నాలుగు రోజులుగా నీళ్లు తాగించలేకపోతా ఉన్నారు కనీసం అట్లీస్ట్ ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు పైప్లైన్ లాంటి రిపేర్స్ వచ్చినప్పుడు వాటర్ ట్యాంకర్ల ద్వారానన్నా నీళ్లు అందించాలి ప్రజలకు అలాంటిది కూడా పట్టించుకున్న పాపాన పోలేదు లోకల్ ప్రజాప్రతిని ప్రభుత్వానికి సంబంధించిన లోకల్ ప్రజాప్రతినిధులు కూడా ఎవరు పట్టించుకున్నట్టు లేదు కనీసం దాని మీద మాట్లాడే సందర్భం కూడా లేదు కనీసం రిపేర్ జరిగిందా లేదని తెలుసుకునే వాకప్ చేసే పరిస్థితి కూడా కనబడతలేదు దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము గౌరవ అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది రేపటి వరకు నీళ్ళు అందించాలే లేని చోట పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా నిర్వహిస్తామని చెప్పేసి అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇక్కడ గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు ఐదారు రోజులకు ఒకసారి నీళ్ళు రాకపోతుండే అలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవ కేసీఆర్ గారు మిషన్ భగీత కార్యక్రమాన్ని తీసుకొచ్చి రోజు రెగ్యులర్గా అందరికి నల్ల ద్వారా నీళ్లు అందించాలి ప్రతి ఇంటికి అందించాలని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందించిన నీళ్లను మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీస సౌకర్యమైన నీళ్లను ఇంటింటికి అందించలేని పరిస్థితిలో ఉంది ఓ రోజు ఓ ఆడకట్టుకు రావు ఓ రోజు ఓ వాడుకు రావు ట్యాంకర్ల ద్వారా కనీసం సౌకర్యం ఉందా అంటే అది కూడా లేని పరిస్థితి కనబడతా ఉంది మరి రిపేర్ల పేరుతోని పైప్లైన్ల కు అదే అదేవిధంగా మిషన్ భగీరథ ఆ రెండింటికి కూడా సమన్వయం లోపల ఉండడం వల్ల డిపార్ట్మెంట్ మధ్యలో సమన్వయ లోపల ఉండడం వల్ల పట్టించుకునే నాదుడు లేకపోవడం వల్ల మరి నిర్లక్ష్యం కొనసాగుతూ ఉంది నాలుగు రోజుల మెదక్ పట్టణంలో నీళ్లు లేవంటే ఎంత దురదృష్టకరమైన పరిస్థితి కనబడతా ఉంది అందుకోసమే అధికారుల దృష్టికి తీసుకొచ్చినాం రేపటి వరకు ఆ రిపేర్లు సరి చేసి పైప్ లైన్లు సరి చేసి అధికారులు తొందరగా చర్యలు తీసుకొని నీళ్ళు అందిస్తే సరే సరే నీళ్లు రాకపోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తాం వార్డు వార్డున వెళ్ళి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ మరి సమన్వయ సమన్వయపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తో జై తెలంగాణ గత నాలుగు రోజులుగా మున్సిపాల్లో నేను కావాలి మన ఆంధ్ర మున్సిపాలిటీ ముప్పై రెండు వారాలకి చాలా ఇబ్బంది ఉంది అయితే మొదటగా పైప్ లైన్ ఏదో కొంచెం డైవర్షన్ చేయాలని చెప్పేసి అధికారులు ఒక ఒకరోజు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది ఏంటంటే ఒకరోజు నీళ్లు రావు కొంచెం పర్వాలేదు సేవ్ చేసుకోవాలని చెప్పి అది కూడా మాకు స్టేట్మెంట్ వచ్చింది కాబట్టి మీరు కూడా దానికి రెడీ అయ్యి ఉంది అయితే ఏమైంది పైప్ లైన్ డైవర్షన్లో ఆర్డర్ కు మిషన్ బాగా సమన్వయ లోపమా మరి అది రిపేర్స్ పగలకోవడమా అది కాకపోవడమా చాలా ఇబ్బంది పడుతున్నారు యాక్చువల్ గా టూ డేస్ కోసం ఒక రోజు పేపర్ స్టేట్మెంట్ వస్తే సరే రెండు రోజులు కూడా మనం వదిలేసాం ఎందుకంటే అక్కడ రిపేర్స్ ఏమైనా కానీ నాలుగో రోజు రేపటికి ఐదో రోజు అవుతుంది నీళ్లు రాక మూడు వాళ్ళు వాటర్ ట్యాంకర్లతో సప్లై చేయాలి ఆ వాటర్ ట్యాంకర్లతో సప్లై చేసే క్రమంలో ఏమైతుంది ఎవరైతే కొంచెం ఇన్ఫ్లుయెన్స్డ్ అధికారుల పార్టీ ట్యాంకర్ ఒకటి పోతుంది అంతే తప్ప మిగతా వాళ్ళ దగ్గర ఎక్కడ నీళ్ళు రావట్లేదు ఆ ట్యాంకర్లు కూడా ఉన్నాయి మూడేనంట ఆ మూడు సప్లై చేయలేకపోతున్నారు కనీసం ఎక్కడ లీజ్ తీసుకుని అన్నా అందించలేదు కనీసం అవసరం కదా కూడా సమాన్యమైతుంది మీకెంత మీ దృష్టికి తీసుకొస్తున్నాం తీసుకొస్తున్నామంటే ఆర్ మిషన్ బగీరత ఇద్దరికి సమన్వయ లోకం కూడా మున్సిపల్ అధికారులు ఎప్పుడు స్పందించడం లేదు దానికోసమే కనీసం ఈ రోజున రిపేర్స్ కంప్లీట్ చేయించి రేపటి లోగా మాకు నీళ్ళు అందించాలనేది మా విజ్ఞప్తి బీఆర్ఎస్ పార్టీ తరఫున మా మున్సిపల్ కౌన్సిలర్స్ వచ్చిండ్రు అత్త నాయకులు వచ్చిండ్రు వాళ్ళందరూ ఇంకా పాపం నిన్ననే వెళ్ళి మిమ్మల్ని వెళ్తామని చెప్పినప్పటికి కూడా ఒక రోజు టైం ఇచ్చినాం సరే రిపేర్కి సంబంధించిందంటే అవుతుందేమో నిర్లక్ష్యం బాగా కనబడుతుంది రేపటికి కూడా అయ్యే పరిస్థితి అయితే కనబడతలేదు మేము మీకు రిక్వెస్ట్ చేసినట్టు దయచేసి వరకు కంప్లీట్ చేసి రేపు నీళ్ళు ఉంది కనీసం అట్లీస్ట్ వరకు